Hello friends, welcome back to our channel. TikTok star Haryana B J P నాయకురాలు సోనాలి ఫోగట్ హత్య కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. తొలుత ఆమె గుండెపోటుతో చనిపోయిందని ప్రచారం జరగ్గా పోస్టుమార్టం నివేదికతో అసలు విషయం బయటపడింది. సోనాలిది హత్యేనని తేలింది. తాజాగా ఈ కేసులో మరో కొత్త ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. గురుగ్రామ్ సెక్టార్ వన్ not టూలో గ్రీన్స్ ప్రాంతంలో కృష్ణకాంత్ తివారీ ఫ్లాట్లో సోనాలి అద్దెకుండేవారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ ఫ్లాట్ అద్దెకు సంబంధించిన అగ్రిమెంట్లో ఆమె వ్యక్తిగత సహాయకుడు సుధీర్ సాంగ్వాన్ సోనాలి ఫోగట్ తన భార్య అని పేర్కొన్న విషయం బయటకు వచ్చింది. ఈ ఫ్లాట్ ను సోనాలి అద్దెకు తీసుకున్నప్పుడు పోలీసులు వెరిఫికేషన్ కూడా పూర్తి చేశారు. మరోవైపు గోవాకు బయలుదేరే ముందు తన సహాయకుడితో కలిసి గురుగ్రామ్లోని తన ఫ్లాట్కు వెళ్లిన సోనాలి అక్కడి నుంచి విమానాశ్రయానికి క్యాబ్లో వెళ్లినట్టు పోలీసు వర్గాలు వెల్లడించాయి. ఫోగట్ శరీరంపై పలు గాయాలున్నట్టు పోస్టుమార్టం నివేదికలో తేలింది. గోవా అంజునా బీచ్ సమీపంలోని కర్లీస్ రెస్టారెంట్లో పార్టీ సందర్భంగా సోనాలి ఫోగట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాముల ఎండీఎంఏ కలిపిన పానీయం తీసుకున్నట్టు వెల్లడైంది. ఆ పానీయం సేవించడంతో నియంత్రణ కోల్పోయిన సోనాలి ఫోగట్ను నిందితుడు టాయిలెట్కి తీసుకెళ్లి రెండు గంటల పాటు లోపలుంచాడని, ఆ సమయంలో ఏం చేశాడనే అంశంపై గోవా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఫోరెన్సిక్ నిపుణులు సంఘటన స్థలంలో ఆధారాలు సేకరించారు. పానీయం తాగిన తర్వాత సోనాలి కుంటుతున్నట్లు ఉన్న సీసీటీవీ ఫుటేజ్ పోలీసులకు లభ్యమైంది. Red crop top, blue shirt ధరించి పబ్లోకి కుంటుకుంటూ సోనాలి వెళ్తుండగా పక్కన సుధీర్ సాంగ్వాన్ తీసుకెళ్తుండడం కనిపించింది. నిందితులు సుధీర్ సాంగ్వాన్, సుఖ్వీందర్లు కెమెరా కంటికి చిక్కడంతో వారిని అరెస్ట్ చేసి విచారణ వేగవంతం చేశారు. ఆర్థిక పరమైన అంశమే హత్యకు కారణమై ఉంటుందని ఓ సీనియర్ పోలీస్ అధికారి వ్యాఖ్యానించారు. అంతేకాదు, అరెస్టు నుంచి తప్పించుకోవడానికి నిందితులు సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేశారని అన్నారు. సోనాలిని పథకం ప్రకారమే హత్య చేసినట్టు నిందితుడు సాంగ్వాన్ విచారణలో బయటపెట్టాడని గోవా పోలీసులు తెలిపారు. చనిపోవడానికి ఆరు గంటల ముందు సోనాలి శరీరంపై గాయాలై ఉంటాయని ఫోరెన్సిక్ నిపుణులు పేర్కొన్నారు. పిడిగుద్దులు గుద్దడం లేదంటే కింద పడడం వల్ల ఈ గాయాలై ఉంటాయని భావిస్తున్నామని వివరించారు. ఇలాంటి సంఘటనే మరొకటి నేపాల్లో జరిగింది. అంజనా లామా మహత్ అనే నేపాలీ టిక్ టాక్ స్టార్ అనుమానాస్పదంగా మృతి చెందినట్టు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.